హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరైతే బాగుండాలని కోరుకుంటున్నాను అండి. వాళ్ళ వీడియోలో అయితే ఆలూతో స్నాక్ చేసి చూపించానండి. ఈవినింగ్ పిల్లలు ఇంటికి రాగానే చేసి పెట్టారంటే హ్యాపీగా తినేస్తారండి. దీంట్లోకైతే నేను టమాటా సాస్ తీసుకున్నానండి. మీరు వేడి వేడిగా కానీ చేసి పెట్టారంటే టమాటా సాస్ వేసుకుని నేను తింటారండి, పిల్లలు అంత ఇష్టంగా ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఇదిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉన్నాయి చూసారా? టమాటా సాస్లో కానీ ఇట్లా చేసుకుని తిన్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి, వాళ్ళైతే నేను ఆలుతో స్నాక్ అయితే రెడీ చేస్తున్నానండి. దానికోసం అయితే చూడండి, ఒక బౌలు సగం తీసుకున్నానండి, స్టీల్ గిన్నెది. దానికి సగం తీసుకున్నాను గోధుమ పిండి, జల్లెడ బట్టి తీసుకున్నానండి. దీంట్లో కొంచెం ఒక స్పూను వాము ఇలా నలిపేసుకోండి, స్మెల్ బాగా వస్తుంది. మనం తగినంత ఉప్పు అండి, ఇదిగోండి చూడండి సాల్ట్ వేసుకున్నాను, మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. కొత్తిమీర, కొంచెం కారం అండి, మన కారపొడి ఉంటుంది కదా అదే, కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అండి వేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాము. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే లోపల ఏం స్నాక్ చేయాలా అని ఆలోచిస్తాం కదండి. ఇది తొందరగా చేసేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి రెసిపీ అనేది. గోధుమ పిండి ఇంట్లో ఉండి ఆలు ఇంట్లో ఉంటే సరిపోతుంది. చూడండి ఇలా వచ్చింది. ఇప్పుడు ఇట్లా మనం వాటర్ పోసుకుంటూ మన చపాతీ పిండిలా కలుపుకోవాలండి, కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత చూపిస్తానండి మీకు. చూడండి ఎలా కలుపుకున్నానో చూసారు కదా, ఇట్లాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, లూజుగా వద్దు. ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకుందామండి మూత వేసి. మనం ఇప్పుడు తర్వాత ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాము. పక్కన నానుతూ ఉంటుంది కదండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చేద్దాం అనుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఆలు అయితే నేను ఉడకబెట్టి పెట్టుకున్నానండి, పొక్కు తీసి పెట్టుకున్నాను. చిన్నవి ఉన్నాయి కాబట్టి ఒక 6 తీసుకున్నాను, చిన్న సైజ్ అండి ఇవి. పెద్ద అయితే మీరు 2 తీసుకోండి, బిగ్ సైజ్ అయితే. ఇప్పుడు వీటిని మనం మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా తురిమేసినా కూడా సులభంగా ఉంటుందండి, బాగా మెత్తగా అయిపోతాయి.
తురిమేసారంటే మీకు మెత్తగా అయిపోతుంది. చూడండి ఎలా వచ్చింది. మ్యాషర్ ఉంటే దాంతోనే మ్యాష్ చేసుకోవచ్చండి మీరు. నా దగ్గర అది లేదు కాబట్టి నేను తురుముకుంటున్నా, ఇలాగైనా చేసుకోవచ్చు. స్నాక్ అయితే సూపర్గా ఉంటుందండి ఇది. మనం హెల్తీగా చేసుకుంటున్నాం, మైదా వేయకుండా గోధుమ పిండితో. పిల్లలు పెద్దలు అందరు తినొచ్చండి. చూడండి ఎలా వచ్చిందో, చూసారు కదా ఎలా వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కారం, పిండిలో కూడా వేసాం కదండి, అందుకని కొంచెం వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి సన్నగా, అల్లం తెల్లగడ్డ పేస్టు దంచైనా వేసుకోండి, అది కూడా బాగానే ఉంటుంది. నా దగ్గర పేస్ట్ ఉందని అది వేసేస్తున్నాను నేను. జీలకర్ర ధనియాలు ఏంచి పొడి చేసుకుని పెట్టుకున్నానండి, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా కొద్దిగా, పసుపు కొద్దిగా, మనకి సాల్ట్ దీంట్లో కూడా పిండిలో వేస్తున్నాం కదండి, అందుకని సాల్ట్ చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక స్పూన్ అంత నిమ్మరసం అండి, సరిపోతుంది. కొంచెం ఆయిల్ కూడా దీంట్లో కూడా వేసుకుందాం అండి, ఎందుకంటే పిండి అనేది కరుసుకోకుండా ఉండడానికి, ఆలు అనేది చేతికి మనకి కరుసుకోకుండా ఉంటుందండి. అన్నీ బాగా మనం వేసుకున్న మసాలాలు మొత్తం గరం మసాలా, జీలకర్ర ధనియాల పొడి, కారం, ఉప్పు అన్నీ కలిసేంతవరకు బాగా మిక్స్ చేసుకోండి. మనం మిక్స్ చేసేసి పక్కన పెట్టుకుందాం. ఇది కూడా చూడండి, కొంచెం చిల్లీ ఫ్లేక్స్ అంటారు కదండి, ఏం లేదు ఇవి అనేది నా రెండు మిరపకాయలు అనేది మిక్సీలో వేసి ఇట్లా చేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా వస్తాయి ఇవి. ఇవి మర్చిపోయానండి ఇందాక, అందుకని ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇవి కూడా వేసి కలుపుకోండి, బాగుంటాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పిండి అయితే నానిపోయిందండి. 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మనం పెద్ద సైజు అయినా ఒకేసారి చేసుకోవచ్చు, చిన్న చిన్న అయినా చేసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇప్పుడు కొంచెం పొడిపిండి చల్లుకొని చపాతీని ఎట్ట చేసుకుంటామో అలాగే చేయాలండి. మరీ మందం ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. పైన కూడా బాగుంటుందండి. మనం వాము కారం అన్నీ వేసుకున్నాం కదా, మసాలాలన్నీ టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా అనేది వేసుకున్న తర్వాత పక్కన వేసుకొని ఇప్పుడు మనం ఇది చేసి పెట్టుకున్నాం కదండి, ఇదైతే దీనికి అప్లై చేసుకుందాము. మనకి చపాతీకి అంతా చూసారు కదా, నేను ఎంత మందం చేసుకున్నానో ఆ మందం చేసుకోండి. ఇప్పుడు మనకి మసాలా అంతా దానికి పట్టేంత వరకు బాగా అప్లై చేసుకోండి. చూసారు కదండి, ఇలా అప్లై చేసుకొని నీట్గా ఇప్పుడు మనం ఇది ఉంది కదండి చపాతీ, చిన్నగా రోల్ చేసుకోవాలండి. బాగా టైట్గా వచ్చేలాగా రోల్ చేసుకోండి. ఇక్కడ ఏమన్నా మీకు అనిపిస్తే వాటర్ అట్లా తడుపుకోండి, అతుక్కునేస్తుంది. ఇలా బాగా రోల్ చేసుకోండి.
చూడండి, ఇప్పుడు మనం సైడ్లు అనేది తీసేసుకుందామండి. ఇలాగా సైజ్ మీ ఇష్టం అండి, ఎలాగైనా కట్ చేసుకోండి. ఇలాగ ఈ సైజ్, నేనైతే ఈ సైజ్ కట్ చేసుకున్నానండి. చూసారా ఎలా వచ్చాయో లేయర్స్, అలా రావాలండి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పిండి ఇలా చల్లుకొని ఇదండి, ఎక్కువ ప్రెషర్ చేయొద్దండి. ఇలాగ ఇలా ఎక్కువ చేశారంటే మళ్ళీ పిండి బయటకు వచ్చేస్తుందండి. అందుకని ఇలా చేసుకొని అన్నీ ఒక దాంట్లో పెట్టుకుందామండి. సేమ్ అంతే, ఇలా ఒత్తుకొని లైట్గా వేసుకోండి, పిండి ఎక్కువ అవసరం లేదు. ఇలా అతుకుంటే చూసారా లేయర్ లేయర్గా ఎలా వచ్చిందో, అలా రావాలండి. మనం పిండి అనేది లైట్గా చల్లుకోవాలి. చూడండి, ఊరికి అలా ప్రెషర్ చేశారంటే ప్రెషర్ అయిపోతుందండి ఇది. చూడండి, ఇలాగే అన్నీ మనం చేసి పెట్టేసుకుందాము. చూసారు కదా, అన్నీ ఇలాగే చేసి పెట్టుకుంటాను నేను, చూపిస్తాను తర్వాత మీకు. చూడండి ఎలా వచ్చినాయో, మనకు రోల్స్ అనేది క్లియర్గా కనపడుతున్నాయి చూడండి. ఇలా రావాలండి ప్రతిదీ. ఇప్పుడు నేను ఆయిల్ అయితే పెట్టుకున్నానండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఒక్కోటి ఒక్కోటి వేసేసుకుందాము. ఎన్ని పడతాయో అన్నీ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇప్పుడు అప్పుడే కలపొద్దండి, కొంచెం కాలిన తర్వాత కలుపుదాము. మనం పచ్చి మీద కలిపామనుకోండి అది అతుక్కునేస్తుంది, అందుకని నేను చెప్తుండేది. మనం మసాలా ఆలు పెట్టున్నాం కదండి లోపల, అందుకని. ఇప్పుడు కొంచెం నురగ తగ్గింది కదా, ఇప్పుడైతే చూడండి ఇప్పుడు వస్తున్నాయి చూడండి బయటకు, అవే వచ్చేస్తాయి. చూసారా ఎలా వచ్చేసాయో. ఇవన్నీ ఇలాగ తిరగేసుకోండి.
రెండు సైడ్లు మీడియంలో పెట్టి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం తిప్పుకోవచ్చండి. ఇప్పుడు కాదు, వేయంగానే మాత్రం గంట పెట్టకండి. రెండు సైడ్లు టర్న్ చేసుకుంటూ తిప్పుకోండి. మంచి బ్రౌన్ కలర్ అంటారు కదండి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి. మళ్ళీ తొందరగా మాడిపోతాయండి, అందుకని నేను చెప్పేది అట్లు ఇట్లాగా చేసుకుంటూ ఉండండి, తిరగదిప్పుకుంటూ ఉండండి. చూడండి, మనకంతే గోల్డెన్ కలర్లో వచ్చేసినాయి కదా, సరిపోద్దండి ఇలా వేయించుకున్నారంటే. మిగతా అన్నీ కూడా అలాగే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే మీడియంలోనే పెట్టుకోండి. అవే పైకి వచ్చాయి కదండి, ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఇవన్నీ మొత్తం కాలినాక మళ్ళీ మీకు చూపిస్తానండి. చూడండి, ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదండి, తీసేసుకుందాం మనము. రెండో వేగ రెడీ అయిపోయిందండి.
స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం అండి. సర్వింగ్ చేసుకుందాం మనం. చూడండి, దీంట్లోకి సాస్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ ఒక్కసారి తిన్నారంటే వదలరండి ఇవి. అంత టేస్టీగా, క్రిస్పీగా, వేడి వేడిగా వేసిస్తూ ఉన్నారంటే ఎన్నైనా తినేస్తారండి పిల్లలు. చూసారు కదండి, ఆలుతో స్నాక్ అయితే రెడీ అయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.